మన తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నంత స్టార్ హీరోలు మరే పరిశ్రమలోనూ ఉండరు. ప్రభాస్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, చిరంజీవి, బాలకృష్ణ ఇలా చెప్పుకుంటూ పోతే జాబితా చాటడంతా ఉంటుంది. తెలుగులో నెంబర్ 1 హీరో ఎవరు అనే విషయంలో కొన్నాళ్ల నుంచి తెలుగు ఫిలిం నగర్లో చర్చలపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రభాస్ ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో హీరో అయిపోయారు. అయినా కలెక్షన్స్లో సింహభాగం తెలుగు సినీ పరిశ్రమ నుంచే వస్తుంది. అలాగే ట్రిపుల్ ఆర్ సినిమాతో తారక్ కూడా గ్లోబల్ హీరోగా మారిపోయిన తర్వాత అతని నుంచి దేవర వచ్చింది. ఇక టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్ల విషయంలో దేవర దూసుకుపోతుంది. బాహుబలి 2 తర్వాత ప్రభాస్ నటించిన సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ కలెక్షన్ల విషయంలో మాత్రం జోరు తగ్గలేదు. తిరిగి సలార్ సినిమాతో ఫామ్లోకి వచ్చాడు ప్రభాస్. ఇక ఆ సినిమా మొదటి రోజు 75.98 కోట్లు సాధించగా తర్వాత వచ్చిన కల్కి సినిమా 77.65 కోట్లు సాధించింది. ఇప్పుడు ఈ రెండు సినిమాల రికార్డ్స్ ని దేవరా తిరగరాసింది. ఈ సినిమా మొదటి రోజే 87.45 కోట్లు సాధించి ఆశ్చర్యపరిచింది. ప్రభాస్ నటించిన రెండు సినిమాల కన్నా చాలా ఎక్కువగా కలెక్షన్లు తెలుగులో రాబట్టింది. ఇక man of masses junior NTR అని మరోసారి నిరూపించుకున్నారు ఎన్టీఆర్. ఏబీసీ సెంటర్స్ లో తారక్కి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్ ను బట్టి చూస్తే తెలుగులో కూడా టాప్ హీరో జూనియర్ ఎన్టీఆర్ అనే నిరూపితమైందని కూడా అంటున్నారు. సలార్, కల్కి రెండు విడుదల రోజే పాజిటివ్ టాక్ అందుకున్నప్పటికీ దేవరా మాత్రం మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. అయినా దేవరకు వచ్చిన కలెక్షన్లే ఎక్కువగా ఉండడం విశేషం. సినిమా చూసిన ఫ్యాన్స్ అంతా పాజిటివ్ టాక్ అందించారు. కొందరు మాత్రం మొదటి భాగం బాగుంది అంటే మరికొందరు మాత్రం రెండో భాగం బాగుంది అంటున్నారు. ఇంకొందరు రెండో భాగంలో సాగదీత ఎక్కువైంది అన్నారు. కలెక్షన్ల విషయంలో మునుముందు మరిన్ని రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది దేవరకి.